హాయ్ అండి, నేను blouse cuting చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కొలుసుకొని ఎలా కట్ చేసుకోవాలో చెప్తున్నాను. ఫస్ట్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కరెక్ట్గా నీట్గా ఐరన్ చేసిన బ్లౌజ్ అయితే మీకు కరెక్ట్గా కొలతలు వస్తాయి. ఫస్ట్ వెనక ఈ భుజం నుంచి ఈ వెనక పొడవు వరకు పొడవు చూసుకుంటారు. ఎంత వచ్చింది? పదిహేను. పదిహేను వచ్చిందంటే పదిహేను ప్లస్ ఒకటి పదహారు, ఒక ఇంచి కలుపుకొని పదహారు ఇంచీలు. ఫస్ట్ పదహారు కొలుచుకోవాలి. పదహారు అంటే ఇక్కడికి వచ్చింది, మార్క్ చేసుకోవాలి పదహారుకి. ఓకే, పదహారు పదహారుకి గీసేసుకుంటారు. తర్వాత తర్వాత మీరు ఇలా పెట్టుకుంటారు కరెక్ట్గా గీతన గీసుకుంటారు. ఈ గీత ఇక్కడ సాలరీ, ఇక్కడ నుంచి సాలరీ పెట్టుకోవాలంటే కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. ఇక్కడ నుంచి ఇంకో చూడండి ఎంత వచ్చింది, మీకు కరెక్ట్గా పెట్టాలి. ఆరు వచ్చిందండి. ఆరు ఆరే పెట్టుకుంటారు. ఇక్కడ ఆరుకు మార్క్ చేసుకొని గీసుకుంటారు. తర్వాత ఈ భుజం భుజం కొలుచుకుంటారు. భుజం ఎంత ఉంది? రెండు, ఒక ఇంచి కలుపుకుంటారు. ఒక ఇంచి కలుపుకుంటే మూడు వస్తుంది. మూడుకు మార్క్ చేసుకుంటారు. అలాగే నెక్ ఏం చేస్తారు, ఇక్కడ నుంచి ఈ నెక్ ఇక్కడ నుంచి ఒక ఇలా స్పాట్ పెట్టుకొని మళ్ళీ ఈ భుజం నుంచి ఇలా కొలుచుకుంటారు. తొమ్మిదిన్నర వచ్చింది. ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి. మెడ తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకు మార్క్ చేసుకొని లైన్ గీసుకోవాలి. ఏ నెక్కకైనా స్క్వేర్ గీసుకుంటారు. తర్వాత మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ గీసుకోవచ్చు. ఓకేనండి. తర్వాత ఈ చంక చూసుకోవాలండి. చంక ఇక్కడ నుంచి కొలుచుకోవాలండి. ఇక్కడ నుంచి ఈ చంక ఈ పాయింట్ నుంచి అలా చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకొని చూసుకోవాలండి. ఆరు వచ్చిందండి, ఆరే పెట్టుకోవాలి. ఓకే అండి, ఆరు ఆరుకి ఆరుకి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ చెస్ట్ అంటే ఛాతీ అండి. ఛాతీ ఎలా చూసుకోవాలి, ఇలాగా విడదీసి ఈ చంక నుంచి ఈ చంకకి చూసుకోవాలండి. ఛాతీ ఎంత వస్తుందో చూసుకోవాలి. ఇరవై వచ్చింది, హాఫ్ పది పెట్టుకోవాలి. పదికి మార్క్ చేసుకోవాలి. ఓకే, పదికి మార్క్ చేసుకొని గీసుకోవాలి స్ట్రైట్గా. మళ్ళీ ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు మీరు ఇంచి అయినా పెట్టుకోవచ్చు, రెండు ఇంచీలైనా పెట్టుకోవచ్చు. ఖర్చు ఎక్స్ట్రా గీసుకోవాలి ఖర్చుకి. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఉంది కదండి, ఇక్కడ నుంచి ఇలాగా గీసుకోవాలి. మీకు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతే ఎలా గీయాలి అనుకుంటే ఇక్కడ కూడా కొల కొల పెట్టుకోవచ్చు. ఒక ఇంచున్నర పెట్టుకోవాలి.
పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలాగా రౌండ్ గీసుకుంటారు. లోతు ఇలా తీసి ఇలాగే చంక కలిపేస్తారు. ఇప్పుడు ఇది మీరు రౌండ్ అయినా రౌండ్ నెక్ ఏదైనా కుట్టుకోవచ్చు. నేను ఇది రౌండ్ గీస్తున్నాను. రౌండ్ కూడా మీరు అలాగే ఇక్కడ నుంచి ఇంచున్నర కొలుచుకుంటారు. ఇంచున్నర కొలుసుకొని రౌండ్ తీసుకుంటారు. ఇలాగా నీట్గా వస్తుంది. అయిపోయిందండి. ఇది వెనక భాగం అండి, కట్ చేస్తామండి. ఓకే, ఇది వెనక భాగం తీసాక చెయ్యి తీయాలండి. ముందు పార్ట్ ఎప్పుడు తీయకూడదండి. వెనక భాగం అయిపోయాక హ్యాండ్సే తీసుకోవాలి. అప్పుడు మీకు క్లాత్ బాగా సెట్ అవుతుంది. ఓకే, క్లాత్ సరిపోతుందండి. అప్పుడు వెనక భాగం తీసుకున్నాక హ్యాండ్స్ తీసుకున్నారనుకోండి, ఈ క్లాత్ చా వేస్ట్ అవ్వదు, చాలా మిగులుతుంది. హ్యాండ్స్ హ్యాండ్స్ ఎలా తీసుకోవాలో చెప్తాను. హ్యాండ్స్ కూడా ఇలా కొలుచుకోవాలండి. ఈ చెయ్యి ఉందండి. ఇప్పుడు ఈ చెయ్యి పొడవు ఫస్ట్ కొలుచుకుంటారు ఎంత ఉందో. ఇది తొమ్మిదిన్నర ఉంది. తొమ్మిదిన్నర ఉంటే మనం ఖర్చులు కలుపుకోవాలి. కుట్టాక తొమ్మిదిన్నరకి రావాలంటే ఇక్కడ అరించి కలుపుకోవాలి, ఇక్కడ మడతకి ఇంచున్నర తీసుకోవాలి. అంటే అరించి ఇంచున్నర రెండు ఇంచీలు అంటే తొమ్మిదిన్నర వచ్చింది కాబట్టి పదిన్నర పెట్టుకోవాలి. పదిన్నర నేను ఒక అరించి ఎక్స్ట్రా పెట్టుకుంటాను, కొంచెం పొడవు కావాలి అందుకని. ఇక్కడ ఇక్కడ మనం ఇలా గీసుకుంటాం. ఓకే అండి. తర్వాత అండి చెయ్యాలి. ఈ పొడవు అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా తీయాలంటే ఇక్కడ నుంచి కూడా కొలుచుకోవాలి. అది కూడా ఎలాగా కొలుచుకోవాలంటే ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత వస్తుంది చూసుకో. మూడు వచ్చిందండి, మూడు పెట్టుకోవాలి. మూడుకి లైన్ గీసుకోవాలి.
మళ్ళీ ఇది కొలుచుకోవాలండి. ఇక్కడ ఎంత పెట్టుకోవాలి, ఇది ఏడు వచ్చిందండి, ఏడు పెట్టుకోవాలి. ఈ కిందన ఐదున్నర, ఐదున్నర. ఇప్పుడు ఇలా గీసుకోవాలండి. ఏడున్నరకి ఐదున్నరకి. మళ్ళీ ఇక్కడ ఖర్చు మీకు ఎక్స్ట్రా ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. ఇక్కడ నుంచి లాగా ఇది పైనుంచి ఒకటి, లోతు ఒకటి వస్తుంది. ఓకే అండి, ఇది చెయ్యండి. నేను కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, తర్వాత కట్ చేసుకుంటాను. ఓకే అండి, ఇది చెయ్యండి. హ్యాండ్స్ ఇక్కడ మధ్యకి తెలియడానికి కట్ చేసుకుని అనుకోండి, మనకి కరెక్ట్ ఈ భుజంకి కరెక్ట్గా కుట్టు వచ్చింది అనుకోండి, మీకు బ్లౌజ్ ఎప్పుడు ముందుకు జారిపోదు, వెనక్కి నీట్గా ఉంటుంది. ఇది లో షేప్ తీసుకోవాలి. ఇది కూడా ఫ్రంట్కి వస్తుంది. ఇది కూడా తెలియడానికి మనం కొంచెం ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రంట్కి పెట్టుకోవాలి అని తెలుస్తుంది. ఇది ముందుకి, ఇది వెనక్కి. ఇది చేతులు అయిపోయింది. ఇప్పుడు ముందు భాగం తీస్తాం. ఇప్పుడు ఇది ఉందండి ముందు భాగం తీయడానికి. చూసారు ఎంత క్లాత్ మిగిలి, అదే ఫస్ట్ తీసారు, ముందు భాగం తీసారనుకోండి చేతులు తీయకుండా మీకు ఇబ్బంది అవుతుంది. ఇది మీరు క్రాస్ తీసుకోవాలంటే ఇలా పెట్టుకోవాలి, లేదా స్ట్రైట్గా తీసుకోవాలంటే ఇలా పెట్టుకోవాలి. నేను స్ట్రైట్గా పెడతాను. ముందు భాగం ఇలా పెట్టేసుకోవాలి, ముందు వెనక్కి భాగం పెట్టేసుకోవాలి. ముందు భాగంకి మొత్తం ఎలా ఉందో మొత్తం అంతా గీసేసుకోవాలి. సేమ్ ఎలా ఉందో అలా గీసుకోవాలి.
ఇది అప్పుడు ఏం చేస్తారు, ఇది స్ట్రైట్గా గీసుకోలేదు, ఎందుకంటే ముందు మేడ తక్కువ ఉంటుంది కాబట్టి మనం స్ట్రైట్గా గీసుకోవాలి పై వరకు. ఓకేనా? ఇప్పుడు ఇది వెనకది గీసాం, ఫ్రంట్ గురించి. దీనికి ఫ్రంట్ కొలతలు, ఫ్రంట్ భాగం ఉంటుంది కదా, ఫ్రంట్ భాగం చూసుకొని కొలతలు గీసుకోవాలి. ఇప్పుడు ముందు మేడ ఉంటుందండి, సేమ్ దీనికి ఎలా ఇలా పెట్టి ఇక్కడ పాయింట్ పెట్టుకొని ఇక్కడ కొలుచుకోవాలి. ఇక్కడ ఎంత వస్తుందో ఐదున్నర వచ్చింది, ఐదున్నర పెట్టుకో. భుజం వెనక్కి పెట్టుకున్నాం కదా మూడు, అంతే పెట్టుకోవాలి. పెట్టుకొని అక్కడ నుంచి ఐదున్నర పెట్టుకోవాలి. తీసుకొని దీనికి అలాగే మీరు ఇలాగించి తీసుకొని ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి చూసుకోవాలండి. ముందు మేడ నుంచి ఉక్సులు పట్టి ఎలా పెడతారు, ఇప్పుడు ఉక్సులు పట్టి ఉంటుంది, ఇది చూసుకుంటారు. దీనికి నాలుగో ఉక్స్ ఎక్కడికి వచ్చిందో అక్కడ పెట్టుకోవాలండి, నాలుగో ఉక్స్. ఓకే అండి, ఇక్కడికి. అలాగే ఇక్కడ కూడా చూసుకోవాలి, ఇది ఎంత వచ్చింది ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోవాలండి. కొలుచుకోవాలి టేప్తోనే, కొలుచుకొని దానికి కూడా ఒక ఇంచు ఎక్స్ట్రా కలుపుకోవాలండి. ఏడున్నర వచ్చిందండి, అంటే ఎనిమిదిన్నర పెట్టుకోవాలి మనం. దీనికి కూడా మీరు అలాగా కొలుచుకొని పెట్టుకుంటే అయిపోద్దిలేండి. ఐదున్నర వచ్చింది అంటే ఆరున్నర పెట్టుకోవాలి. మళ్ళీ ముందు ముందు భాగం దీనికి ఎంత ఉందో చూసుకోవాలి, వెనకది ఎక్కువ ఉంటుంది కదా, ముందుది కొలుచుకోవాలి. పద్నాలుగు వచ్చిందండి ముందుది, పద్నాలుగు పెట్టుకుంటారు. అది దీనికి ఆరించి కలుపుకుంటే సరిపోద్దండి. పద్నాలుగు పద్నాలుగున్నర. ఇప్పుడు ఈ మూడు ఉంటేనే కలుపుకోవాలి. ఓకేనా? మీకు షేప్ కొంచెం బాగా రావాలంటే ఇది కొంచెం ఇక్కడ ఆరించి తీసుకొని ఇక్కడ నుంచి ఇలాగ క్రాస్ కలుపుకున్నారనుకోండి బాగా వస్తుంది. కట్ చేసుకో, దీన్ని ఎక్కడ కట్ చేసుకుంటారు, తర్వాత భుజం కట్ చేసుకుంటారు, తర్వాత ఈ చంక కట్ చేసుకుంటారు.
నేను మామూలుగా ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ ఉందనుకోని ఇది ముందు భాగం అండి. ఓకే అండి, అయిపోయిందండి. ఇది ముందు పార్ట్, ఇది వెనక పార్ట్, ఇవి చేతులు. ఓకే అండి, వెనకది చేతులు, ముందుది. ఇప్పుడు కిందకి షేపులు ఉంటాయి కదండి, అవి కూడా చెప్తాను, కట్ చేస్తాను. ఓకే, ఇక్కడ చేతులు అన్నీ తీసేగా కరెక్ట్గా షేపులు మిగిలితే ఇలా మధ్యలో మడత పెట్టుకో పెట్టుకొని ఈ షేప్ ఇక్కడ ఉంటుందండి, కొలుచుకోవాలి. ఇప్పుడు తాళ్ళ వైపుదే కొలుచుకోవాలండి, ఉక్సుల వైపుది ఎప్పుడూ కొలుచుకోకూడదు. ఈ తాళ్ళ వైపుది కొలుచుకొని ఇక్కడ నుంచి కొలుచుకోవాలండి. పది వచ్చిందండి, పొడవు పది, పొడవు పది. ఓకే అండి, ఇది ముందుకి ఇది ఎంత ఉందో కొంచెం ఒక పావు ఇంచు. ఇది ఒక పక్క ఒకవైపు మూడు, ఒకవైపు నాలుగు వచ్చింది, మూడున్నర వచ్చిందండి. ఒక ఇటువైపు మూడు, ఇటువైపు మూడున్నర వచ్చింది. ఫస్ట్ పది కొలుచుకుందామండి. ఓకే, పది కొలుచుకొని కట్ చేసుకోవాలి నీట్గా. దాని తర్వాత ఇటువైపు మూడు, మూడు వచ్చింది కదండి, మూడు పెట్టుకుంటాను. ఇటువైపు మూడున్నర. ఓకే అండి, ఇప్పుడు ఈ మూడుకి మూడున్నరకి ఇలా ఇక్కడ లోతు తీసుకొని దీనికి పైకి ఇలా కలిపి అప్పుడు మీకు బాగా వస్తుందండి బ్లౌజ్కి షేప్. స్ట్రైట్కి తీసుకునే కంటే ఇలా తీసుకుంటే బాగా వస్తుంది. దీనికి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ముందుకు తెలియడానికి మనం చిన్న కట్ చేసుకున్నాం అనుకోండి, ఇది ఫ్రంట్కి పెట్టుకుంటాం, ఉక్సుల వైపు అని గుర్తు వస్తుంది. ఇటప్పుడు వెనక వైపు పెట్టుకుంటాం, నడుము వైపు. ఓకే అండి, బాయ్ అండి.